హాయ్ అండి, welcome to Vinnu garden. ఈరోజు ఎంత క్లీన్ చేసుకున్నానండి. చూడండి, ఎంత శుభ్రంగా ఊడ్చాను. ఎండింటి ఆకులు ఉంటే తీసాను చెట్లకి. మొత్తం క్లీన్ అయితే చేసుకున్నానండి. ఇవి కొమ్మలు పెట్టానండి. నాటుకున్నాక వేరే కంటైనర్లోకి మార్చుదాం. ఎంతైతే ఇలా క్లీన్ చేసుకున్నానండి. శుభ్రంగా ఊడ్చి ఎండిటాకులు తీసేసి నీట్గా అయితే సర్దుకున్నానండి. చూడండి, ఇవాళంతా ఈ పనే సరిపోయిందండి నాకు. ఇదిగోండి, మొత్తం గడ్డి వేస్ట్ చెత్త అంతా తీసేసి క్లీన్ చేసుకున్నాను. ఇది ద్రాక్ష చెట్టు వేసానండి ఇవాళ ఏడ పైకి ఎక్కిద్దామని. శుభ్రం చేసుకున్నానండి. అంతా క్లీన్ చేసుకున్నానండి. ఇవి కనకాంబరాల కట్టే మర్మం అండి. ఇది చిట్టి చామంతి చెట్టు అండి. ఇది రోజ్ ప్లాంట్. ఇది వామ్ చెట్టు అండి. ఇదిగోండి, ఎంత క్లీన్ చేసుకున్నాను. రెడ్ మందారం అండి, కింద వేసాను. మొక్కలు చూడండి ఎలా వచ్చినాయో, గుబురుగా చక్కగా వచ్చిందండి. మళ్ళీ ఇటు కూడా కనకాంబరం చెట్లు అండి, కింద వేసాను. కలమంద చెట్టు అండి. ఇది కాడమల్లెనండి. ఎంత గడ్డి పీకానండి ఇదంతా. అది కనకాంబరాల చెట్లు అండి. ఈరోజంతా ఇవాళ ఇదే సరిపోయిందండి నాకు. బాయ్ అండి.